మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం గమనిస్తే ఈ మినుము చేను ఏదైతే ఉందో ఈ పొలానికి మనం పుల్ల మజ్జిగ ఏదైతే ఉందో ఒక లీటరు పుల్ల మజ్జిగ అంటే మన గోవు నుంచి వచ్చిన పాలు తీసుకుని దాదాపుగా మనం ఏ విధంగా తోడు పెడతాం, పెరుగు తోడు పెట్టడానికి ఏ విధంగా కాసుకుంటామో అలా కాసుకున్న తర్వాత ఒక లీటర్కి సుమారుగా పెరుగు తోడు పెడితే వెన్న తీసేసి దాన్ని మజ్జిగ చేసి వెన్న తీసేసి ఆ పుల్ల మజ్జిగ ఏదైతే ఉందో వారం రోజులు నిల్వ పెట్టుకుని ఒక లీటరు పుల్ల మజ్జిగకి అంటే ఒక లీటర్ పెరుగుకి ఏదైతే ఉందో దాంట్లో మనం లీటర్న్నర నుంచి రెండు లీటర్లు వాటర్ కలిపి మొత్తం మూడు లీటర్లు అవుతూ ఉంది మజ్జిగ. మూడు లీటర్ల మజ్జిగకి ఒక్కొక్క లీటర్కి పదిహేను లీటర్ల వాటర్ కలిపి అట్లా పొలానికి పిచికారీ చేసుకుంటూ ఉంటాం. చాలామంది మిత్రులు పుల్ల మజ్జిగకి కంట్రోల్ అవ్వట్లేదండి అంటూ ఉంటారు. మనం ఏంటంటే పుల్ల మజ్జిగ నియమాస్త్రం ఏదైతే ఉందో దాంతో మనం కంట్రోల్ చేసుకోవడం, ఎక్కడా కూడా అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపత్రి కషాయం అటువంటివి మనం వాడలేదండి. మీరు గమనిస్తే మీరు అదే అంటూ ఉంటాం, మనం అగ్నాస్త్రం బ్రహ్మాస్త్రం వాడితే మనకి శత్రు పురుగుతో పాటు మిత్ర పురుగు కూడా చచ్చిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఏంటంటే పుల్ల మజ్జిగ నియమాస్త్రం వాడే ప్రయత్నం చేసామండి ఇప్పటివరకు కూడా. మనం గతంలో కూడా ఒకే ఒకసారి వరికి కూడా ఒకే ఒకసారి మనం పుల్ల మజ్జిగ ఏదైతే ఉందో వెన్న తీసిన పుల్ల మజ్జిగ దాన్ని మనం పిచికారీ చేసుకోవడం జరిగింది తప్ప ఎక్కడ కూడా అగ్నాస్త్రం బ్రహ్మాస్త్రం జోలికి వెళ్ళలేదు. చాలామంది మిత్రులు ఏమంటారంటే మీరు ఇంత ఇంత వ్యవసాయం చేస్తున్నారు కదా, కషాయాలు కలుపుకోవాలి ఎక్కువ అని అంటూ ఉంటారు. లేదండి, ఈ రోజున మా గురువులు విజయరామ్ గారు కానీ ఇంకా మా ముందు ఎవరైతే పనిచేశారో శ్రీరామకృష్ణ గారు కానీ అటువంటి వాళ్ళ దగ్గర మేము కొంత సమాచారం తీసుకుని వాళ్ళ దగ్గర అయితే సమాచారం తీసుకున్నామో దాంతోపాటు మనం పని చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఈరోజు ఇది పిచికారీ చేసాం కదా, దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంది, ఇది ఎంతవరకు మొక్క మీద పనిచేసింది, శత్రు పురుగుని ఎంతవరకు చంపింది అనే విధానాన్ని మనం తెలుసుకుని ప్రతిరోజు అండి భూమి నేర్పిస్తుందండి. మనం అనుకుంటాం ఎప్పుడైతే మట్టిలో దిగి మనం పనిచేసామో ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం నేర్పిస్తుంది. అంటే కొంత సమాచారం మనం తెలుసుకుని ఈ వ్యవసాయం గురించి పనిచేసుకుంటూ వెళ్ళిపోతే భూమి దాంట్లో అదే నేర్పిస్తూ ఉంటుంది. అది మనం చూసుకుంటే ఒక లీటర్కి పదిహేను లీటర్లు వాటర్ కలిపి మనం పిచికారీ చేసుకుంటూ ఉన్నాము అని చెప్పడం జరిగింది.
ఇక్కడ మీరు గమనిస్తే మనం ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత నాకున్న సమాచారం ఏదైతే ఉందో ఆ పని గురించి నేను తెలుసుకున్న తర్వాత ఎవరైతే నాకంటే ముందు ఎవరైతే పనిచేశారో ఆ మిత్రులు అందరి సలహాలు తీసుకున్నానండి. అందరి సలహాలు తీసుకుని ప్రతి కూడా ఇందులోకి వచ్చినాక నేను ఒక నూతన విద్యార్థిలాగా, అంటే కొంత తెలిసినప్పటికి కూడా నూతన విద్యార్థి అంటే నిరంతరం తెలుసుకునే ప్రయత్నం చేశాను. అదేవిధంగా మీరు గమనిస్తే కొంతమంది మిత్రులు ఏమంటారంటే ఇది కంట్రోల్ అవ్వట్లేదండి అంటారు. మీరు ఏంటంటే కంట్రోల్ అవ్వనప్పుడు ఒకటి లేదా రెండు సార్లు ఈ ప్రక్రియ ఏదైతే ఉందో అది చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుందండి. అందుకని దాని దృష్టిలో పెట్టుకుని మన మిత్రులు బద్రీనాథ్ గారు ఇంకొక మిత్రుడు కూడా ఈ ఒక మూడు నెలలు వ్యవసాయం గురించి నేర్పిస్తాం అని అన్నప్పుడు దీన్ని నేర్చుకుందామని చెప్పి మన మిత్రులు రావడం, వీళ్ళు వచ్చిన తర్వాత మనం మొట్టమొదటిసారి ఈ పుల్ల మజ్జిగ ఏదైతే ఉందో ఇది మనం పిచికారీ చేయడం. బద్రీనాథ్ గారు అదే అంటూ ఉన్నారు, అయ్యా మీకు ఏదైనా అవకాశం ఉంటే ఇది వారం వారం చేయొచ్చు అనుకుంటే మాకు అప్పచెప్పేస్తే మేము చేసేస్తాం. ఆయన చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారండి. ఆల్రెడీ మీకు బద్రీనాథ్ గారు చూపించాం, అవి ఖాళీగా ఉంటే గట్లంలో ఉన్న కంకులన్నీ తీసుకొచ్చి కుచ్చులు కట్టడం, గోవుల్ని బాగా చూసుకోవడం, ప్రతిదీ కూడా అండి, ప్రతిదీ కూడా చాలా. మనం వేరుశనగ వేసిన మొట్టమొదటి ఆయన వచ్చారు, పొలాల్ని బాగా చూసుకోవడం. అంతకుముందు మనం గతంలో మనం పనిచేసేవాళ్ళం, లేకపోతే ఎవరన్నా ఎవరైతే శ్రమించేవాళ్ళో వాళ్ళు పెట్టుకుని చేసుకునేవాళ్ళం. ఈ మిత్రులు ఎవరైతే వచ్చారో వీళ్ళు బాగా హెల్ప్ చేస్తున్నారండి. అదే అంటూ ఉంటాం, ఏ భావాలు ఉన్నవాళ్ళు ఆ భావాలతో ఉంటే దేనిలోనైనా అద్భుతంగా రాణించవచ్చు అని. ఇలాంటి మిత్రులు ప్రతి మిత్రుడు కూడా ఊరికి కనీసం పది మంది తయారవ్వాలి. ఎవరైతే ఈ ఆహారం కోసం చూస్తున్నారో వీళ్ళందరికీ అందించే ప్రయత్నం చేయాలి. మిత్రులారా, మనం ఒకసారి ఆలోచిద్దాం. అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా మంచి ఆహారాన్ని ప్రతి మిత్రుడికి అందించే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున భూమి పాడైపోయిందని మాట్లాడుకున్నాం. ఈరోజు నిన్న ఈరోజు జరిగిన విధ్వంసం కాదు, అరవై డెబ్బై సంవత్సరాల నుంచి జరుగుతున్న విధ్వంసం ఇది మీరు గమనిస్తే. అలాగే ఎవరికి ఆరోగ్యాలు లేవు. ఇప్పటికైనా మనం ఏం చేస్తున్నాం, ఏ ఆహారం తీసుకుంటున్నాం? నేను అదే చెప్తున్నాను, నలభై ఐదు రోజులు ఈ ఆహారాన్ని, అంటే ఒక మండల కాలం పాటు ఈ ఆహారాన్ని మీరు పరిశీలించి ఈ ఆహారాన్ని తీసుకుంటే ఎలా ఉంది, ఏంటి, అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. మిత్రులారా, మీ అందరూ కూడా ఆలోచించి అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా, భూమి ఉన్న ప్రతి మిత్రుడు కూడా వారి వారి కుటుంబాల కోసం చేసుకుంటే మేమందరం సంతోషిస్తాం. నమస్తే.